ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని ఆదివారం శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి శాకాంబరి ఉత్సవం విశేషంగా నిర్వహించారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఆకుకూరలు, కూరగాయలు, వివిధ రకాల ఫలాలతో శ్రీ భ్రమరాంబాదేవి వారి మూలమూర్తికి, ఉత్సవమూర్తికి, ఆలయ ప్రాంగణంలోని రాజరాజేశ్వరి అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవారికి, గ్రామదేవత ఆంకాళమ్మ అమ్మవారికి శాకాలంకరణ చేసి ఉత్సవ సంబంధిత పూజాధికాలు ఘనంగా నిర్వహించారు. శాకాంబరి ఉత్సవంలో భాగంగానే అమ్మవారి ఆలయ ప్రాంగణాన్ని కూరగాయలు, ఆకుకూరలతో అలంకరించారు. కాగా ఈ ఉత్సవంలో భాగంగా ఆగమ శాస్త్రానుసారంగా శ్రీ భ్రమరాంబాదేవి వారికి ఉత్సవ సంబంధిత పూజాధికాలు విశేషంగా జరిపించారు. కార్యక్రమంలో ముందుగా అర్చక స్వాములు, వేద పండితులు లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ఉత్సవ సంకల్పాన్ని పఠించారు. సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండి రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలని, అతివృష్టి, అనావృష్టి నివారించబడాలని, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు మొదలైనవి నిరోధించబడాలని, జనులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సంకల్పించారు. అనంతరం ఉత్సవాలు నిర్విఘ్నంగా జరిగేందుకు మహాగణపతి పూజ ఘనంగా నిర్వహించారు. ఉత్సవంలో భాగంగానే శాకాంబరి అలంకరించబడిన అమ్మవారి ఉత్సవమూర్తికి కూడా విశేషంగా షోడశోపచార పూజలు నిర్వహించారు. కాగా అమ్మవారు శాకాంబరి దేవిగా అవతరించడానికి పురాణ గాథ ప్రకారం పూర్వం హిరణ్యాక్షుని వంశానికి చెందిన దుర్గముడు అనే రాక్షసుడు తమ తపశ్శక్తితో వేదాలను అంతర్ధానం చేశాడు. దాంతో యజ్ఞ యాగాదులు నిలిచిపోయాయి. ఈ కారణంగా కరువు కాటకాలతో తీవ్ర క్షామం ఏర్పడింది. అప్పుడు మహర్షులందరూ ఆది పరాశక్తిని గురించి తపస్సు చేశారు. ఆ తపస్సుకు పరాశక్తి ప్రసన్నురాలై లోక రక్షణ కోసం దుర్గముడిని సంహరించి వేదాల్ని రక్షించి వైదిక కర్మలను పునరుద్ధరింపజేసింది. ఈ సందర్భంలోనే జగన్మాత తన నుండి వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, ఫలాలు మొదలైన శాఖలను సృష్టించి క్షామాన్ని నివారించింది. ఆ విధంగా అవతరించిన అమ్మవారి స్వరూపమే శాకాంబరిదేవి. కాగా ఆషాఢ పౌర్ణమి రోజున అమ్మవారిని శాకాలతో అర్పించడం వలన అతివృష్టి, అనావృష్టి నివారించబడి సకాలంలో తగిన వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పండుతాయని, కరువు కాటకాలు నివారించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ప్రతి సంవత్సరం ఆగమ శాస్త్రోక్తంగా అమ్మవారికి ఈ కైంకర్యాన్ని జరిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అర్చక స్వాములు, వేద పండితులు, సహాయ కార్యనిర్వహణాధికారి జి స్వాములు, పర్యవేక్షకులు అయ్యన్న తదితరులు పాల్గొన్నారు.